గత ప్రభుత్వాన్ని తప్పుపట్టడానికి, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని వారి కొడుకుని పొగడడానికి బడ్జెట్ ప్రసంగం అంతా కూడా కనబడింది తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా జీవన విధానాన్ని మార్చడానికి ఎక్కడ కూడా ఆ ఉద్దేశంతో ప్రభుత్వం ఎక్కడ కూడా బడ్జెట్ని పొందుపరచలేదు అనేటువంటిది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రంలో పేదవాడు కానీ భావిస్తూ ఉన్నాడనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిత్యం జగన్నామ స్మరణం. మీరు అధికారంలోకి వచ్చారు, సంవత్సరం పూర్తయిపోతా ఉంది, ఇప్పటికే ఒక బడ్జెట్ని ప్రవేశపెట్టారు, రెండోసారి పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. మా అయితే ఇంకో 3 సార్లు మీరు ఈ ప్రభుత్వంలో మీరు మరో 3 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టగలరు. ఇప్పటికీ కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడేయడం తప్ప గత ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, అప్పుడు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు సరే మీరు ఎలాగా ఇవ్వలేరు, మీ చేత కాదు. మీరు కేవలం ప్రజల తాలూకా ఆశల్ని, వారి నమ్మకాన్ని, వారు ఏదైతే ఈ ప్రభుత్వం వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మేలైనటువంటి పథకాలు ఇస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాల కన్నా మెరుగ్గా ఇస్తారు, ఇంకా ఎక్కువ ఇస్తారు, రెండింతలు మూడింతలు ఎక్కువ ఇస్తారు అని చెప్పి పాపం ఆశపడి ప్రజలు ఓట్లేస్తే సరే మనం జీవితంలో అనేక సందర్భాల్లో చూస్తాం, నమ్మిన వాడినే మోసం చేయగలరు. మనం ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో వాళ్ళే మనల్ని మోసం చేయగలరు. ఆ రకంగానే గతంలో అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే మోసం అని చెప్పి తెలిసిన, గతంలో ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి మాటని ఎప్పుడు నిలబెట్టుకోకపోయినా ఆయన చూపెట్టినటువంటి ఆశని ఈరోజు ప్రజలు నమ్మి ఓట్లేసినందుకు మళ్ళీ నట్టేట ముంచేసేటువంటి కార్యక్రమాన్ని చేశారు. ఎక్కడ సూపర్ 6 సంబంధించి ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి ఒక ఆయుధంగా వాడుకున్నటువంటి సూపర్ 6 ఏమైపోయిందో తెలియదు. పోనీ ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటారా అంటే ఆ నమ్మకం ప్రజలకు లేదు. ఎందుకు లేదు అని అంటే గతంలో నవంబర్లో 2024-25 సంబంధించినటువంటి బడ్జెట్ని, సరే అధికారంలోకి వచ్చినటువంటి 6 నెలల తర్వాత మీరు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏం చెప్పారు? ఏదైతే అమ్మఒడి, మీరు దాని పేరు మార్చి తల్లికి వందనం అని చెప్పి పేరు మార్చి 5,300 కోట్ల రూపాయలు అందులో పొందుపరిచారు. ఒక రూపాయి విడుదలైందా? ఎవరికన్నా ఒక తల్లికో ఒక బిడ్డకో ఒక రూపాయి ఇచ్చారా? లేదు. రైతు భరోసా కింద ఏదైతే మీరు అన్నదాత సుఖీభవ అని చెప్పి పేరు మార్చి మీరు చెప్పారో దానికి ఒక 1000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. ఒక్క రూపాయి చెల్లించలేదు. సరే, ఇంకా ఫ్రీ బస్సు గురించో, లేదా మహిళలకు ఇస్తామన్నటువంటి నెలకు 1,500 రూపాయల గురించో, లేదా నిరుద్యోగులకు ఇస్తానన్నటువంటి 3,000 రూపాయల గురించో, లేదా సంవత్సరానికి ఇస్తానన్నటువంటి 3 సిలిండర్ల గురించో, వీటి గురించి ప్రస్తావనే లేదు. సరే, దీని గురించి పక్కన పెడదాం. మళ్ళీ నిన్న మీ బడ్జెట్ కేటాయింపుల్లో ఈ సంవత్సరం తల్లికి వందనం కింద 9,000 కోట్ల రూపాయలు కేటాయించారు. సరే, ఇస్తారో ఎవరో అనేటువంటి తర్వాత విషయం. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ఏంటి? రాష్ట్రంలో ఎంతమంది 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు పిల్లలు ఉంటారో, తల్లికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామన్నారు. ఎందుకంటే గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము అమ్మఒడి కింద అనేక పథకాలు అనేక సందర్భాల్లో 5 సంవత్సరాలు వారికి 15,000 రూపాయలు చొప్పున చెల్లించాం. మాకున్నటువంటి లెక్కల ప్రకారం రాష్ట్రంలో 80 లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఇది ప్రభుత్వ లెక్కలు. సంవత్సరానికి 80 లక్షల మంది పిల్లలకి 15,000 రూపాయలు చొప్పున ఇస్తే 12,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. మీరు చెప్తుందేమో 9,000 కోట్ల రూపాయలు, కేటాయించిందేమో 8,600 కోట్ల రూపాయలు. తీరా ఎంత ఇస్తారో అనేటువంటిది ఆ దేవుడికి తెలియాలి. రైతు భరోసా కింద ఏదైతే మీరు పెట్టినటువంటి అన్నదాత సుఖీభవ కింద రాష్ట్రంలో 55 లక్షల మంది రైతులు ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 20,000 రూపాయలు ప్రతి రైతుకి పెట్టుబడి సాయం కింద అందిస్తామని చెప్పి ఏదైతే మాటిచ్చారో ఆ పెట్టుబడి సాయం కింద ఇస్తానన్నటువంటి దానికి 10,000 11,000 కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. మీరు కేటాయించింది 6,500 కోట్ల రూపాయలు. సరే, ఇందులో ఎంతమందికి ఇస్తారు, అసలు ఇస్తారా ఇవ్వరా, లేదా గతంలో కేటాయింపులు మాత్రమే చేస్తాం, డబ్బులు విడుదల చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందా రాదా, ఇస్తారా ఇవ్వరా అనేటువంటిది మళ్ళీ ఆ దేవుడికి తెలియాలి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో మా మేనిఫెస్టో ఏదైతే ప్రజలకు చెప్పామో దాన్ని ఒక భగవద్గీతగా, ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా భావించి, అంత పవిత్రంగా భావించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ముఖ్యమంత్రి గారి కార్యాలయం దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో దాని ప్రముఖంగా వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి, ప్రజలందరికీ కూడా అది తెలియాలి, ఎప్పటికప్పుడు ప్రభుత్వం గుర్తు చేసుకోవాలి, ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకునేటువంటి దిశగా ముందుకు వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్ళాం. దగ్గర 99% హామీలు అమలు చేశాం, ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నాం. అన్ని కార్యక్రమాలు చేసి, అన్ని పథకాలు అమలు చేసి, ఇవన్నీ అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఈరోజు ఇచ్చి హామీలు ఇచ్చి మోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని చూస్తూ ఉన్నారు. దీనివల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా విలువ రాష్ట్రంలో పేదవాడికి మరింతగా, జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తే ఏ రకంగా నిలబెట్టుకుంటాడు అనేటువంటి దానికి ఒక ఉదాహరణగా ఈరోజు కనబడతా ఉంది. 9 నెలలు పూర్తయిపోతా ఉంది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏమో 24,000 కోట్ల రూపాయలు చెప్తారు, ఖర్చు పెట్టిందేమో 11,000 కోట్ల రూపాయలు. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, సంకీర్ణ ప్రభుత్వం ఈరోజు మీ మద్దతు ద్వారా నడుస్తూ ఉంది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బు కూడా దగ్గర 22,000 కోట్లు, 23,000 కోట్ల రూపాయలు వస్తాయి ఈ సంవత్సరానికి అని చెప్పని అన్నారు. వచ్చింది 12,000 కోట్ల రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, గత ప్రభుత్వ పాలన మీద ఎన్నికల ప్రచారంలో గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు తప్పుడు ప్రచారాలు చేసి 15 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారని చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఈరోజు అప్పుల గురించి ప్రస్తావించడానికి బడ్జెట్లో భయపడేటువంటి పరిస్థితులు మీకు కనబడతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో గతంలో ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయడం కోసం, సంక్షేమాన్ని అందించడం కోసం గత 5 సంవత్సరాల్లో కోవిడ్ కష్టకాలంతో సహా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నటువంటి సందర్భంలో ఏ రోజు సంక్షేమం అనేటువంటిది ఆగలేదు ఈ రాష్ట్రంలో. 5 ఏళ్లలో మేము చేసినటువంటి అప్పు రమారమి నాకు తెలిసి 3,95,000, 3,90,000 కోట్ల రూపాయలు. అప్పటికే 2019 సంవత్సరానికి మేము అధికారంలోకి వచ్చేటటువంటి సమయానికి చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పింది మరో 3 లక్షల కోట్ల రూపాయలు. మొత్తం మీద మేము మొన్న అధికారంలోంచి పోయేటువంటి సమయానికి 2024 మే మేము ఏ రోజైతే అధికారాన్ని కోల్పోయామో ఆ సమయానికి రాష్ట్రం తాలూకా అప్పు 7 లక్షల కోట్ల రూపాయలు. కానీ మీరు చెప్పింది 14 లక్షలు, 12 లక్షలు, 13 లక్షలు, 10 లక్షలు. రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, రాష్ట్రం జింబాబ్వే అయిపోతుంది, మరో అయిపోతుంది, మరోటి అయిపోతుంది, మరోటి అయిపోతుంది అని చెప్పి మీరు లేనిపోయినటువంటి ఆరోపణలు ప్రభుత్వం మీద చేసి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి మీరు చేసేటువంటిది ఈ మోసం. ఇదంతా కూడా ఈరోజు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం చేస్తుంది. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు నిలబెట్టుకునేంత వరకు కూడా మీ మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇప్పటికే మీరు ఈ 10 నెలలు, ఈ 9 మాసాల్లో రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చినటువంటి హామీల ద్వారా, అమ్మఒడి ద్వారా ఒక 10,000 కోట్ల రూపాయలు అప్పు అయిపోయారు. నిరుద్యోగ భృతి ద్వారా ఒక 6,000 కోట్ల రూపాయలు మీరు ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకి చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అన్నదాత సుఖీభవ ద్వారా ఒక 10,000 కోట్ల రూపాయలు. ఇక 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి 1,500 రూపాయలు చొప్పున నెలకిస్తామని చెప్పారు. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలు దాదాపు 2 కోట్ల మంది ఉన్నారు. అంటే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు పోనీ అలా తీసుకున్నా పోనీ 1,75,00,000 నుంచి 1,80,00,000 మంది ఉన్నారు. వారికి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ ద్వారా మీరు కేటాయించాల్సినటువంటి ఈ డబ్బు దాదాపు 27,000 నుంచి 28,000 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కేటాయించలేదు. నిరుద్యోగులకి 620 లక్షల మంది నిరుద్యోగులకి 3,000 రూపాయలు చొప్పున నెలకు 600 కోట్ల రూపాయలు చెల్లించాలి. అంటే సంవత్సరానికి 7,200 కోట్ల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితిలో ఒక్క రూపాయి కేటాయింపు బడ్జెట్లో లేదు. ఫ్రీ బస్సు కింద దాదాపు 2,500 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలి, బడ్జెట్లో లేదు. అలాగే 3 సిలిండర్లకు సంబంధించి 4,500 కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాల్సినటువంటి పరిస్థితి వస్తే 2,500 కోట్ల రూపాయలు అందులో కేటాయించి చేతులు దులుపుకున్నారు. ఫ్రీ బస్సు గురించి అడిగితే గతంలో అనేక సందర్భాల్లో మీ అందరికీ తెలుసు, కర్ణాటకలో ఫ్రీ బస్సు పెట్టారు, తర్వాత హైదరాబాద్లో ఫ్రీ బస్సు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఆంధ్రాలో ఆ రెండు చూసి మీరు హామీ ఇచ్చారు. అడిగితేనేమో దసరా అన్నారు, దసరా వెళ్ళిపోయింది. తర్వాత అడిగితే దీపావళి అన్నారు, దీపావళి వెళ్ళిపోయింది.
తర్వాత సంక్రాంతికి వస్తున్నాం అన్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా వచ్చింది తప్ప ఫ్రీ బస్సు రాలేదు. ఇప్పుడు మళ్ళీ ఉగాది అంటున్నారు. ఈయన చెప్పిన హామీలు, మాటలు సినిమా పేర్లకు పనికొస్తున్నాయి తప్ప ప్రజలకు ఒక్క రూపాయి దీని ద్వారా ఒరిగింది లేదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మన ఊర్లో ఒక సామెత ఉంటుంది, ప్రజలకి అన్నం పెడితే అరిగిపోద్ది, ఎవరికైనా చీరిస్తే చిరిగిపోద్ది, కానీ కర్ర కాల్చి వాత పెడితే జీవితాంతం గుర్తుండిపోద్ది అన్నటువంటి దానికి చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప ఉదాహరణ. చెప్పినవన్నీ చేస్తే ఏముంటుంది? జనానికి డబ్బు ఇస్తే ఖర్చు పెట్టించుకుంటారు, పిల్లలకి తిండి పెడితే అరిగిపోద్ది, ఏదైనా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మోసగాడి కింద మనం మిగిలిపోతాం, జీవితాంతం గుర్తుండిపోతాం అని చెప్పి ప్రజలకి బుద్ధి వచ్చేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి తాలూకా వ్యవహార తీరుంది. ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రంలో రైతులకి మేలు చేసేటువంటి పరిస్థితులు లేవు. మొన్ననే మనం చూసాం, ఈ పక్కనే నిరుద్యోగులు గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఉద్యోగ అవకాశాల కోసం చివరిగా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ప్రభుత్వం కమిషన్కి లేఖ రాస్తే పట్టించుకోనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. వేలాది మంది యువత రోడ్ల మీదకి వచ్చి వారి తాలూకా ఇబ్బందులు చెప్పేటువంటి పరిస్థితి ఉంది. తొలి సంతకం డిఎస్సికి దిక్కు దివాన్ లేదు. నిన్న మొన్న చూశారు, మా చోడవరం నియోజకవర్గానికి సంబంధించి ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి ఒక్క గోవాడ షుగర్ ఫ్యాక్టరీ రైతులు రోడ్డెక్కి ఆ ప్రభుత్వం నుంచి సహాయం అందక, ప్లాంట్ సరిగ్గా నడపలేక, ప్రభుత్వం నుంచి అందించాల్సినటువంటి పెట్టుబడి సాయం అందించక, రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వక, కార్మికులకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఇవ్వక ఏ రకంగా రోడ్డెక్కారో రైతులు మీరందరూ కూడా చూశారు. రైతులు రోడ్డెక్కిపోయారు, యువత రోడ్డెక్కిపోయారు. ఇక చివరికి గ్రామాల్లోకి వెళ్తే మహిళలు కూడా తిరగబడేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనబడతా ఉంది. ఇవన్నీ కూడా పక్కన పెడితే ఉత్తరాంధ్ర ప్రాంతం అమరావతికి 6,000 కోట్ల రూపాయలు చెప్పారు. మరి వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర పరిస్థితి ఏంటి? వెనుకబడినటువంటి రాయలసీమ పరిస్థితి ఏంటి? మరి ఈ రాష్ట్రంలో ఇంక ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి జిల్లాలు, వెనుకబడినటువంటి రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలు మీకు మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మ్యాప్లో లేవా అని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. మీకు ఈ రాష్ట్రం అంటే అమరావతి మాత్రమేనా అని అడుగుతా ఉన్నాం. అమరావతి కోసం మీ సంపద సృష్టించుకోవడమేనా అని అడుగుతా ఉన్నాం.
మీరు చెప్పినటువంటి సంపద సృష్టి అనేటువంటిది అమరావతిలో మీకోసం చేసుకుంటా ఉన్నారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాల సంగతి ఏంటి? ఎన్నికల ముందు విశాఖపట్నం మెట్రో రైలు అన్నారు, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అన్నారు. ఈరోజు తీరా బడ్జెట్లో చూస్తే మేము తీసుకొచ్చినటువంటి పోర్టుల గురించి, మేము కట్టినటువంటి రామాయపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మచిలీపట్నం పోర్టు గురించి, మేము కట్టినటువంటి మూలపేట పోర్టు గురించి, మా హయాంలో మొదలుపెట్టినటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గురించి, మా హయాంలో తీసుకొచ్చినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ల గురించి మీరు గొప్పలు చెప్పుకోవడం ఏంటో, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల మధ్య ఇప్పటికే అనేక ఉద్యమ కార్యక్రమాలు రూపొందించాం. గతంలో రైతుల పక్షాన పోరాటం చేశాం. కరెంటు ఛార్జీలు పెద్ద ఎత్తున పెంచేసి 15,000 కోట్ల రూపాయల భారాన్ని రాష్ట్రంలో పేదవాడి మీద వేసేటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఇప్పటికన్నా ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి దిశగా మీరు చెప్పినటువంటి ఆ 15,000 రూపాయలు చెప్పిన ఆ పిల్లలకి ఇస్తానన్నారు, 1,500 రూపాయలు చెప్పిన ప్రతి నెల మహిళలకు ఇస్తా ఉన్నారు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి నెలకు 3,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. మొదటి సంవత్సరం అయిపోయింది. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు అంటే 5 సంవత్సరాలు 20 లక్షల మంది కంటే ఒక సంవత్సరానికి 4 లక్షల మంది. ఈ సంవత్సరంలో ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి ప్రజలకి. మండలిలో మా సభ్యులు అడిగితే ఇస్తామని చెప్పాం కానీ మేము చెప్పాం కానీ ఇప్పటికి ఇంకివ్వలేదు అనేటువంటి మాట ముఖ్యమంత్రి గారు కొడుకు చెప్తా ఉన్నాడు. మేము చెప్పాం కానీ ఇస్తామన్నామా అని చెప్పని అడుగుతా ఉన్నాడు. సో ఇన్ని రకాలుగా ఇన్ని మోసాలు కేవలం అధికారం కోసం ఏ గడ్డన్నా తినడానికి వెనుకాడడం అనేటువంటి విధంగా ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేశారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు చెప్పిందో, ఎన్నికల్లో చెప్పిందో, అధికారంలోకి రావడానికి చెప్పిందో వాటన్నిటి కూడా నిలబెట్టుకునేటువంటి విధంగా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఎన్నికల ముందు ఒక నినాదం తీసుకొచ్చారు, hello AP bye bye YCP అన్నారు. ఇప్పుడు ఏం చేశారు? హలో ఏపీ కూటమి పెట్టింది టోపీ. ఇది మరి ఎవరు చెప్తారో, ఎవరితో చెప్పించుకుంటారో ప్రజలు అనుకున్నటువంటి మాట ఇది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇస్తున్నటువంటి పథకాల్ని అన్నింటినీ కూడా విమర్శించి అంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పి, మూడింతలు ఇస్తామని చెప్పి మోసం చేసి ఇప్పుడు హలో ఏపీ కూటమి పెట్టింది మనకు టోపీ అనుకునేటువంటి విధంగా ఈరోజు ప్రజలు అనుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరికీ కూడా జరుగుతున్నటువంటి మోసాన్ని, చేస్తున్నటువంటి ఈ వంచనని గుర్తించాల్సిందిగా మీ ద్వారా ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. Thank you.
పార్టీకి చాలా కష్టాల్లో ఉంది. చాలా మందిని అరెస్ట్ చేస్తారు, మీరు కూడా మాట్లాడుతున్నారు.
ప్రభుత్వం తాలూకా పనితీరు మీద, వారి తాలూకా పరిపాలన మీద శ్రద్ధ పెడితే వీటి మీద పెద్దగా దృష్టి ఉండదు. ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేస్తారు? రేపు పొద్దున్న గట్టిగా మాట్లాడితే మాలాంటి వాళ్ళని, లేదా సోషల్ మీడియాలో ఎవరన్నా ప్రశ్నిస్తే, ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళని. అంటే ఈ ప్రభుత్వం ఏదైనా వారి వైఫల్యాన్ని ఎత్తి చూపేటువంటి ఎవరినన్నా సరే మేము బెదిరించి మా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి వారిని నోళ్లు మూయించేటువంటి ప్రయత్నం చేసేటువంటి దిశగా ఈరోజు ప్రభుత్వం పనితీరు ఉంది. సో ప్రభుత్వం వారి తాలూకా పని మీద శ్రద్ధ లేనప్పుడు, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి పరిస్థితులు లేనప్పుడే ఇలాంటి పరిస్థితులకి వారు దిగజారుతారు. సరే, వీటన్నిటి కూడా చట్టాలు, మా న్యాయస్థానాలు ఇవన్నీ ఉన్నాయి, వాటిలో పోరాటం చేస్తాం తప్పకుండా. ప్రభుత్వాన్ని మాత్రం నిలదీసేటువంటి విషయంలో ఎప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంతమంది అరెస్ట్ చేసినా వెనకడిగేసేటువంటి ప్రసక్తే ఉండదు అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఓకే, చెప్తున్నా కదా, మళ్ళీ సేమ్ ఇందాక చెప్పినట్టుగా ప్రభుత్వాన్ని, సో వారు ఏదో మాట్లాడారని ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని గతంలో అధికారం ఉన్నప్పుడు లేదా అధికారం పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీని విమర్శించారని చెప్పి ఆయన మీద కేసు పెట్టారు. ఇదే ఇప్పుడు కూటమి నేతలు గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ఏ రకంగా మాటలు మాట్లాడారో అని ఇవన్నీ మేము పరిగణలో తీసుకుంటే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా జైల్లో ఉండేవారు. సో ఇవి కాదు, ప్రభుత్వంలో మీరు అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత మీరు శ్రద్ధ పెట్టాల్సింది పరిపాలన మీద, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల మీద. సో వీటిని ప్రశ్నించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు వారి మీద ఈ రకమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమాలు, కక్ష సాధింపు చర్యలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, వీటికన్నింటిని కూడా బెదిరిపోయో లేకపోతే భయపడో వెనకడిగేసి ఇంట్లో కూర్చునేటువంటి పరిస్థితులు మాకు ఉండవు అనేటువంటి విషయాన్ని మరొకసారి వారికి తెలియజేస్తా ఉన్నాం.
సార్, నేను చెప్పినట్టు కాకుండా జగన్మోహన్ రెడ్డి నా మాటను పెడచెవిన పెట్టడం కారణంగానే ఓడించారు, నాతో కలిసి ఉంటే గెలిచేవాళ్ళు అని చెప్పి నిన్న ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు.
ఇక్కడ చిన్న చిన్న అలాంటి విషయాలు మాట్లాడు, వాటి గురించి ఏం మాట్లాడు. ఆ ఓన్లీ ఆ రీల్స్ సోషల్ మీడియా చూసుకున్న వాళ్ళకి సరదాగా ఉంటుంది తప్ప ఇక్కడ గౌరవంగా ఉండదు ఇక్కడ మాట్లాడుకుంటే. ఇంకేదని చెప్పు, అంతేగా. Thank you.